Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్స్ను వెంటనే రద్దు చేయాలని, కార్మికులకు కనీస వేతనం మరియు ఉద్యోగులకు భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె పొదిల్లో మిశ్రమ స్పందన లభించింది. వామపక్ష పార్టీలు మరియు వివిధ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో గురువారం నాడు పట్టణ ప్రధాన రహదారుల గుండా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ కార్యదర్శి కెవి రత్నం మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక చట్టాలను నీరుగారుస్తూ యాజమాన్యాలను కొమ్ము కాస్తున్నాయని విమర్శించారు. బ్రిటిష్ కాలం నుంచి పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానాల్లో 4 లేబర్ కోడ్స్ తీసుకురావటం కార్మిక వర్గానికి గొడ్డలిపేటని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, సిపిఎం, సిఐటియు సహా వివిధ ప్రజా సంఘ నాయకులు, కార్యకర్తలు మరియు పెద్ద సంఖ్యలో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన చట్టాలు ఇస్తున్నారా? ఇంకా కల్పించలేదు. జీబీ రామ్జీ చట్టం ఏంది? రామ్జీ చట్టం రాముణ్ణే పూజించాలి. వీళ్ళకి కూర అవసరంలా, గుడ్డ అవసరంలా, నీరు కూడా అవసరంలా, పని కూడా కనిపించదు. రాముని పూజిస్తే సరిపోతుంది. కంపెనీ కదా ఎన్ని చట్టాలు ఎలా?